Hi friends, welcome to my Indira cooking channel. నేను ఈరోజు బిర్యానీ మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. వాటికి కావలసినవండి, ఒక ఆరు చెంచాలు ధనియాలు తీసుకున్నానండి. ఒక పది గల ఎండుమిర్చి మంచివి చూసి తీసుకోవాలండి. ఒక ఐదు బిర్యానీ ఆకులు తీసుకున్నాను. ఒక చెంచాడు నల్ల జీలకర్ర తీసుకున్నాను. ఒక నాలుగు మరాఠీ మొగ్గలు తీసుకున్నాను. ఒక రెండు బిర్యానీ పువ్వులు తీసుకున్నానండి. యాలకులు ఒక పదిహేను తీసుకున్నానండి. దాల్చిన చెక్క ఒక మూడు తీసుకున్నానండి. జీలకర్ర ఒక చెంచాడు తీసుకున్నాను. లవంగాలు ఒక ఇరవై గల తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని దోరగా వేయించుకోవాలండి. స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేశానండి. ముందుగా ఈ ధనియాలు వేయించుకోవాలి దోరగా. సిమ్లో పెట్టాలండి. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. సిమ్లో పెట్టేసి దోరగా వేయించుకోవాలండి. మంట ఎక్కువ పెట్టేస్తే మాడిపోతాయి. ఓకే అండి, వేగిపోయినాయి. వేగిపోయినాయి అండి. ప్లేట్లో పోసేసుకుందాం. ప్లేట్లో పోసేసానండి ధనియాలు. ఇప్పుడు ఎండుమిర్చి వేయించుకుందాం. ఓకే అండి, ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేగిపోయినాయి. ఇవి కూడా ప్లేట్లోకి తీసుకుందాం. ఎప్పుడైనా వేటికి అవే వేయించుకోవాలండి, అప్పుడే బాగుంటుందండి. ఇప్పుడు బిర్యానీ ఆకులు తుంపి వేయించుకుందాం. ఇప్పుడు బిర్యానీ ఆకు వేయించుకుందామండి లైట్గా. ఎందుకంటే కొన్ని తొందరగా వేగే ఉంటాయి, కొన్ని కొంచెం నిదానంగా వేగే ఉంటాయి కాబట్టి తొందర వేగినవి మాడి మాడిపోతాయి కాబట్టి మాడిపోతాయి కాబట్టి వేటి కాటికి సపరేట్గా వేయించుకోవాలండి. కొంతవరకు అయితే కొన్ని బిర్యానీ ఆకు కూడా వేగిపోయింది, ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్కని తుంపి వేసుకుందాం.
అలాగే బిర్యానీ స్టార్స్ వేసేసుకుందాం. అనాస పువ్వు, లవంగాలు, నల్ల జీలకర్ర, తెల్ల జీలకర్ర అండ్ ఇలాచీలు ఇవన్నీ ఒకసారి వేయించుకుందామండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా దూరగా వేయించుకోవాలండి. వేయించుతుంటేనే స్మెల్ అదిరిపోతుంది. వీటిని కూడా వేయించేసానండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి ఇక. ఓకే అండి, వేయించుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా ఇదే ప్లేట్లో తీసుకుందామండి. ఇప్పుడు వీటిని కొంచెంసేపు చల్లారనిద్దామండి. వేడి వేడిగా మిక్సీ పట్టొద్దు, కొంచెంసేపు చల్లారనిద్దాం. చల్లారిపోయినాయండి. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ గిన్నెలో పోసుకుందాం. మసాలా దినుసులన్నిటినీ, బిర్యానీ మసాలా దినుసులన్నిటినీ మిక్సీ గిన్నెలో పోసేసుకుందాం. అలాగే కొంచెము పసుపు కూడా వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి.
ఓకే ఫ్రెండ్స్, మసాలా పట్టడం అయిపోయిందండి. కొంచెంసేపు చల్లారనివ్వాలి. ఒక ప్లేట్లో పోసుకొని చల్లారబెట్టుకుందాం. చల్లారనివ్వాలండి. చల్ చల్లారాక చల్లారాక గా సీసాలో కానీ ఇలాంటి డబ్బాలో కానీ పోసి పెట్టుకోవాలండి. మూత గట్టిగా పెట్టేసుకోవాలి. ఎప్పటికీ ఫ్రెష్గా ఉంటుంది ఒక one month two months. Okay friends, న్యాచురల్గా టేస్టీ టేస్టీగా బిర్యానీ మసాలా రెడీ అయింది ఫ్రెండ్స్. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి please friends. Bye friends.